పెద్దల మాట చద్దన్నపు మూట అని చెప్పేసి సామెత ఉండే. చిన్నప్పుడు మన పెద్దాళ్ళందరూ కూడా మనకు చాలా మంచి విషయాలు కూడా చెప్పారు. ఇప్పుడు క్రమక్రమేణా కొంచెం తక్కువైనాయి, కానీ ఇప్పటికీ అవి ఎప్పటికైనా నిత్య సత్యాలే. వాళ్ళు ఏం చెప్పారు మనకు, నువ్వు గిట్ట యజమాని అయినావనుకో, చూసి చూడనట్టుగా ఉండు, ప్రతిదాన్ని నిశితంగా పరిశీలించి ప్రతి కార్మికుని గిట్ట నువ్వు చూస్తే నీ దగ్గర ఎవ్వరు ఉండలేరు, నువ్వు ఉండలేరు కూడా. అందుకే యజమాని అయితే చూసి చూడనట్టుగా ఉండు అని చెప్పారు. అదేవిధంగా నువ్వు గిట్ట ఎంప్లాయీ అయితే విని విననట్టుగా ఉండు అని చెప్పారు. ప్రతిదాన్ని పట్టించుకుంటే కూడా ప్రాబ్లమే. నీ పని నువ్వు చేసుకుని పో, కానీ వాడు నన్ను అన్నాడు, నన్ను అన్నాడు, నన్ను అన్నాడు అని వార్జీకాలు చేసుకుంటే నీకు మనశ్శాంతి ఉండదు. దాని కారణంగా నువ్వు కాన్సన్ట్రేట్ చేయలేవు, ఇంకా తిన్ తిట్లు తింటూనే ఉంటుంటావు. ఎందుకంటే కంపెనీకి లాభాలలో నడపాలి కాబట్టి పైసలు ఇచ్చే యజమాని తన ప్రోగ్రెస్ కోసం, ప్రొడక్టివిటీ పెంచుకోవడం కోసం, అభివృద్ధి చెందడం కోసం ఎన్నో రకాలైన టార్గెట్లు ఇస్తూనే ఉంటుంటాడు. సో మాటలు అంటారు, అది సహజం. మీకు ఈ విషయం తెలిసి ఉంటుంది. పనిచేసేటటువంటి అందరికీ కూడా మరోసారి నచ్చితే తప్పక స్పందిస్తారని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ మీ వేణుగోపాల్.